Mahabharatamlo కురుక్షేత్రం జరగడానికి ముఖ్యమైన కారణం జూదక్రీడ. ఆ సమయంలో నిజంగా శ్రీకృష్ణుడు కనుక అక్కడ ఉండి ఉంటే అసలు అంతదాకా వచ్చేదే కాదు, ద్రౌపది పరాభవం జరిగేదే కాదు. కానీ కృష్ణుడు ఆ సమయంలో ఎక్కడ ఉన్నాడు? అరణ్యవాసానికి పాండవులు వెళ్ళిన తరువాత శ్రీకృష్ణుడు విషయం తెలుసుకొని పాండవులని కలిసినప్పుడు ద్రౌపది కూడా ఇదే మాట అడుగుతుంది. అర్జునుడు, ధర్మరాజు కూడా ఇదే మాట అడుగుతారు, శ్రీకృష్ణ మేమంతా ఆపదలో ఉన్నాము, నువ్వెక్కడున్నావు అప్పుడు అని. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడనమాట, ఏది రాజసూయ యాగం చేశాడు కదా ధర్మరాజు, అప్పుడు శిశుపాలుడిని వధిస్తాడు. ఆ శిశుపాలుడిని వధించినందుకు సాల్వుడు కక్ష కట్టి శ్రీకృష్ణుడు లేనప్పుడు యాదవులందరి మీద యుద్ధానికి వెళతాడు. అది తెలిసిన శ్రీకృష్ణుడు వెంటనే సాల్వుడితో యుద్ధం చేస్తాడు. కానీ సాల్వుడికి ఎన్నో మాయలు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ టెక్నాలజీయే అనుకోండి, ఒక సిటీ సిటీని గాలిలో ఎగిరేసి అక్కడ యుద్ధం చేయగలడనమాట. అలాంటి సాల్వుడితో సముద్రం మధ్యలో గాలిలో ఎగురుతూ శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తుంటే సాల్వుడు చేసిన మాయకి రాళ్ల వర్షం కురిసి శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. వెంటనే తేరుకున్న తర్వాత సాల్వుడిని వధిస్తాడు. ఈ కథ చాలా అద్భుతంగా ఉంటుంది. పూర్తిగా తెలుసుకోవాలి అంటే వెంటనే లిపి ఎపిక్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని Mahabharatam మొత్తం తెలుసుకోండి.